ధాన్యం సేకరణలో తెలంగాణ ఎన్నో స్థానంలో ఉంది? ధాన్యం సేకరణలో తెలంగాణ నాలుగో స్థానంలో ఉంది. ఇక్కడ యాభై మూడు పాయింట్ ఆరు ఆరు మెట్రిక్ టన్నుల ఆహార ఉత్పత్తి జరిగింది. తొలి స్థానంలో పంజాబ్ నిలిచింది, రెండో స్థానంలో ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు నిలిచాయన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో అత్యధికంగా పెద్దపల్లి జిల్లాలో ఆహార ధాన్యాల ఉత్పత్తి జరిగింది. అతి తక్కువగా మహబూబ్నగర్ జిల్లాలో జరిగాయి. నెక్స్ట్, ధాన్యం సేకరణలో ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానంలో ఉంది? ధాన్యం సేకరణలో ఆంధ్రప్రదేశ్ మూడో స్థానంలో ఉంది. ఫస్ట్ వచ్చేసి పంజాబ్, తర్వాత ఛత్తీస్గఢ్ సెకండ్ వచ్చేసి, తర్వాత మూడో స్థానంలో మన ఏపీ ఉంది. సో ఇది గుర్తుంచుకోండి. మన ఏపీ మూడు కాబట్టి ముందు మూడు స్థానాలను గుర్తుంచుకోండి. తర్వాత మన ఏపీ తర్వాత తెలంగాణ వచ్చింది నాలుగో స్థానంలో. ఇక్కడ విశేషం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాలు ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పుకోవచ్చు. వన్డే కెరీర్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్ ఉమెన్ ఎవరు? మిథాలీ రాజ్. ఈమె ఆరు వేల ఇరవై ఎనిమిది పరుగులు చేసింది. ఇది ప్రపంచ రికార్డు. ఇది అత్యంత బుల్లి నక్షత్రం పేరేమిటి? E B L M J zero triple five five seven A B అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. ఇది అత్యంత బుల్లి నక్షత్రం. ఇది పాలపుంతలో ఆరు వందల సంవత్సరాల దూరంలో ఉంది. ఈ నక్షత్రం అతి చిన్నది మరియు చల్లనిది. కలాం పేరుతో మ్యూజియంను ఎక్కడ ప్రారంభించారు? తిరువనంతపురం. మన దేశంలో అంతర్జాతీయ వరి పరిశోధన కేంద్రం ఎక్కడ ప్రారంభించబోతున్నారు? వారణాసి. వారణాసి యూపీలో ఉంది. వాస్తవానికి ఈ అంతర్జాతీయ పరిశోధన కేంద్రం ఫిలిప్పీన్స్ రాజధాని మనిలా మనీలాలో ఉంది. ఫిలిప్పీన్స్ ఫిలిప్పీన్స్ రాజధాని మనీలాలో ఉందన్నమాట. ఇది దక్షిణాసియా ప్రాంతీయ కేంద్రం. ఇప్పుడు స్థాపిస్తున్నారు కదా వారణాసిలో, ఇది దక్షిణాసియా ప్రాంతీయ వరి పరిశోధన కేంద్రం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది మన వారణాసిలో స్థాపించుతారు. నెక్స్ట్, ప్రపంచంలోనే అతి పెద్దదైన మంచుకొండ విరిగిపోవడం జరిగింది. అయితే ఆ విరిగిపోయిన మంచుకొండ పేరేమిటి? ఏ సిక్స్టీ ఎయిట్. దీని వైశాల్యం వచ్చేసి ఐదు వేల ఎనిమిది కిలోమీటర్లు. ఇది అంటార్క్టికా ద్వీపకల్పంలో ఉంది. ఈ హిమపాతం ఉంది కదా, ఈ హిమపాతం నుంచి విడిపోవడం జరిగింది. ఆ హిమపాతం పేరు ఏంటంటే లారెన్స్ సి. హిమపాతం పేరు గుర్తుంచుకోండి, ఈ ద్వీపకల్పం పేరు గుర్తుంచుకోండి, అండ్ ఈ వైశాల్యం కూడా గుర్తుంచుకోండి, ఆ మంచు కొండ పేరు కూడా గుర్తుంచుకోండి. అమరావతి నుంచి ఏ దేశ రాజధానికి నేరుగా విమాన సర్వీసులు ప్రారంభించనున్నారు? జపాన్ రాజధాని టోక్యో. అమరావతిలో అసెంబ్లీని ఏ ఆకారంలో నిర్మించబోతున్నారు? వజ్రం ఆకారంలో నిర్మించబోతున్నారు. పదమూడు వందల అరవై ఐదు ఎకరాల్లో దీన్ని నిర్మించబోతున్నారు. అంతర్జాతీయ ఆర్థిక విధానాలపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ మాజీ గవర్నర్ డాక్టర్ వైవి రెడ్డి రాసిన పుస్తకం ఇటీవల విడుదలైంది. దాని పేరేమిటి? Advice and Dissent my life in public service. Advice and Dissent my life in public service అని చెప్పి బుక్ రాయడం జరిగింది వైవి రెడ్డి గారు. ఇంకొక విషయం ఏంటంటే వైవి రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ చెందిన వ్యక్తి. ఇతను మాజీ ఆర్బీఐ గవర్నర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇది మాజీ ఆర్బీఐ గవర్నర్ ఈ బుక్ రాసింది కాబట్టి కొంచెం దీనికి ప్రాముఖ్యత ఉంటుంది. ఇది ఇంపార్టెంటే ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే ఇది మాజీ ఆర్బీఐ గవర్నర్ రాసింది కాబట్టి. అండ్ నెక్స్ట్ ఇతను ఏంటంటే వైవి రెడ్డి గారు పద్నాలుగో ఆర్థిక సంఘం అధ్యక్షుడు ఎవరంటే వైవి రెడ్డి గారు. ఆర్థిక మంత్రిత్వ శాఖలో పనిచేసే ఆర్థిక వ్యవహారాల కార్యదర్శిగా ఎవరు బాధ్యతలు చేపట్టారు? సుభాష్ చంద్ర గర్గ్.